Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. చూస్తుంటేనే మనకు నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేదు లేకుండా కమ్మగా ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా చేశారంటే కాకరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేశారంటే అందరికీ కూడా నచ్చుతుంది. ఇలా చేసుకుని మనం ఒక 3 డేస్ వరకు కూడా మనం స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో వరకు కూడా కాకరకాయలను తీసుకున్నాను. వాటిని ముందుగా శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ సగానికి కట్ చేసుకుని ఈ లోపల సీడ్స్ ఉంటాయి కదా, ఇక వాటిని మొత్తాన్ని కూడా రిమూవ్ చేసుకోవాలి. అప్పుడు మనకు చేదు లేకుండా చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఇలాగ మనం సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇలాగ మనం ముక్కలను కట్ చేసుకోవటం వల్ల మనకు చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి ఆయిల్లో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఒక హాఫ్ కప్పు వరకు కూడా ఆయిల్ని వేసుకున్నాను. ఇలాగ ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలు వేసుకుందాము, కాకరకాయ ముక్కలు. ఇలాగ మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని కలుపుకుంటూ ఈ కాకరకాయ ముక్కలను ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇలాగ మనకు ఒక 80% వరకు కూడా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే అదే కళాయిలోకి మరొక హాఫ్ కప్ వరకు కూడా ఆయిల్ వేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ కలిపేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం వీటిని ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఒక 3 వరకు కూడా గ్రీన్ చిల్లీని సగానికి కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మనం మరికొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే ఒక టొమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. టొమాటో ముక్కలు కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మనం మరికొంచెం సేపు ఫ్రై చేసుకుందామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఈ టొమాటో ముక్కలను కూడా ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని మనం మరొకసారి కలిపేసి ఈ టొమాటో ముక్కలను మనం ఫ్రై చేసుకుందాము.
ఇలాగ మనం టొమాటో ముక్కలు కూడా వేసుకోవటం వల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ ముందుగానే కాకరకాయ ముక్కలను ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇక ఇప్పుడు అవి కూడా వేసుకొని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకుని మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అవుతుండగా ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని కొన్ని ధనియాలు, అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే వీటితో పాటు కొన్ని వెల్లుల్లిని కూడా వేసాను. ఇవన్నీ వేసుకుని మనం ఇలాగ దంపుకుంటూ చక్కగా మసాలా రెడీ చేసుకుందాము. ఇలాగ అప్పటికప్పుడు మసాలా రెడీ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి కాకరకాయ ఫ్రై. ఇలాగ మనం రెడీ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు ఇక్కడ మనం ఒకసారి చెక్ చేసుకుందాము ఫ్రై అయిపోయినాయా లేదా అనేసి. ఇక్కడ కట్ చేస్తూ ఉంటే చక్కగా ఈజీగా కట్ అయిపోతుంది. మనకు కాకరకాయ ముక్కలు కూడా రిమైనింగ్ 20% కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం కూడా వేసుకుని మనం ఒకసారి కలిపేసుకొని జస్ట్ కొంతసేపు అలాగా మనం ఫ్రై చేసుకుందాము. ఈ కారం వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఈ మసాలా రెడీ చేసుకుని వేసుకోవటం వల్ల గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుందండి మనం చేసే కాకరకాయ ఫ్రై. ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను కొంచెం బెల్లాన్ని వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ బెల్లం కూడా వేసుకుని మనం ఒకసారి కలిపేసి కొంతసేపు ఫ్రై చేసుకుందాము. ఇక అంతేనండి, మనం స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ కాకరకాయలతోటి చక్కగా మనం ఇలాగ ఫ్రై చేసామనుకోండి, అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.